ఇది హత్యేనా లేదంటే రోడ్డు ప్రమాదమా?
ఇది it's an pre plan murder. Actual చెప్పాలనంటే ఇది జరిగిన విజువల్స్ ఏదైతే టోల్ గేట్ దగ్గర నుంచి ఉన్న విజువల్స్ కానీ, అక్కడ జరిగిన యాక్సిడెంట్ జరిగిన సంఘటన ఏరియాలో ఉన్న విజువల్స్ చూసినప్పుడు it is very clear, it is very clear. ఎలాగనంటే ఇప్పుడు బండి మీద ఇన్ జనరల్గా ఎవరు వెళ్తున్నా కూడా మన పక్కన స్పీడ్గా ఏదైనా వెహికల్ వెళ్తే మనం డెఫినెట్గా బెదురుతాం. ఇక్కడ జరిగింది ఏంటి, అన్ని హై స్పీడ్లో వెహికల్ కొట్టి వెళ్ళిపోయింది. హిట్ అండ్ రన్ అంటారు దాన్ని.
ఓకే,
అది వెళ్ళిపోయిన వెంటనే ఇమ్మీడియట్ గా ఇంకో బండి వచ్చింది అక్కడ. ఇక్కడ ఈయన ఎప్పుడైతే తప్పిపోయాడు, అక్కడికి ఎప్పుడైతే ఈయన కింద డౌన్ వెళ్ళిపోయాడు, ఎందుకంటే ఆయన బండికి లైట్ లేదు, ఆయన బండికి టోల్ గేట్ దగ్గర లైట్ లేదు, టోల్ గేట్ దగ్గర లైట్ పగిలిపోయింది, అప్పటికే పగిలిపోయింది, ఆయన బండికి లైట్ లేదు జరిగింది.
అవును, డెడ్ లైట్ లేదు.
ఇక్కడ ఎప్పుడైతే హిట్ అండ్ రన్ జరిగిందో ఈ బండి ఎప్పుడు ఆబ్వియస్లీ అక్కడ డౌన్ ఉన్నప్పుడు పక్క వెళ్ళిపోతారు ఎవరైనా సరే, ఎంత స్ట్రాంగ్ మ్యాన్ అయినా సరే వెళ్ళిపోతారు. అక్కడ కంట్రోల్ తప్పడం అన్నది సహజం. ఇమ్మీడియట్ గా అక్కడ డస్ట్ రైజ్ అవ్వడము, అక్కడ ఒక బండితోటి పాటు లైటింగ్ ఉన్న బండి వచ్చింది. From where that bloody bike came, అది ఫస్ట్ థింగ్, అది మనం పట్టించుకోవాలి. అది నో బడీ is, అంటే నేను ఎవరిని I'm not criticizing anyone, but the thing is అక్కడ జరిగిన సీన్ రీక్రియేట్ చేసుకుంటూ క్లియర్ గా విజువల్స్ అక్కడే ఉంది. అక్కడ ప్రవీణ్ అన్న బండికి ఆ లైటింగ్ లేదు, so from where other vehicle came, అక్కడ జరిగింది. ఆ మూమెంట్లో ఏం జరిగింది అన్నది that should be identified by the police and police department.
ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల గారు మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
He is absolutely wonderful person.
అలాంటి వ్యక్తిని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటారు?
ఎందుకనంటే ప్రవీణ్ అన్న లాంటోడు చాలా అరుదు. అంటే నాకున్న ఈ స్పిరిచువల్ లైఫ్లో క్రిస్టియానిటీలోను నేను అనుభవించిన దాంట్లో, బేసికల్లీ I'm an musician, నేను చూసిన దాంట్లో మొత్తం నాకు ఆంధ్ర తెలంగాణలో నేను అందరు మీటింగ్స్కి అటెండ్ అయిన వాడిని, బట్ నేను బయటకు లేను అంతే. బట్ the thing ఏంటంటే హీఈస్ వండర్ఫుల్ పర్సన్. ఆయన ఎవరిని, ఆయన వీడియోలు మీరు ఎప్పుడైనా చూడండి, see he always teaches there is no religion. Christianity is not religion sir, it's an relation అంతే. దానికోసమే మేము పోకలాడుతున్నాం. క్రిస్టియానిటీ అన్నది అసలు బ్లడీ మతమే కాదు, అది క్రిస్టియానిటీ మతం కాదు. క్రిస్టియానిటీ మతం అని పూసారు అలాగా. ఎప్పుడు ఎవడో చేశాడు కాన్స్టంటీన్ అని ఒక చక్రవర్తి, రోమా చక్రవర్తి చేసిన పని అది. మేము మతం కాదని బోధిస్తున్నాం. అయినా మతం మనిషి కంటే మతం ముఖ్యమా? మతం కోసం మనుషులను చంపేసుకుంటామా? ఇదే విషయం ముస్లిమ్స్ జరిగిన, హిందూస్ జరిగినా కూడా ఇలాగే మాట్లాడతాం, బాధపడతాం. నేను నా పర్సనల్గా నేను ఎప్పుడు టీవీల ముందు కూర్చొని బాధపడి ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఎవరినైనా చంపేసుకుంటే ఆటోలు ఆటోలు కొట్టుకుని మొన్న రీసెంట్గా నరికేసుకుంటుంటే వాళ్ళని చూసి కూడా బాధపడిన మనసులు మావి. మేము ఒకరిని మాట అనం.
ఒకరిని మాట అనం మేము. ఒకడు కొట్టినా కూడా తిట్టినా కూడా సరే బ్రదర్ గాడ్ బ్లెస్ అని చెప్పి వెళ్ళిపోయే తత్వం అది నేర్పించాడు యేసు ప్రభు. అది కనుక నేర్పించి ఉండకపోతే నెక్స్ట్ లెవెల్లో ఉండేది situation. But we are not into violence. ఒక మాట ఒకటే క్రైస్తవ సమాజం తరపు నుంచి చెప్పే మాట ఏంటనంటే, మాకు ఎవరితోటి భేదాలు లేవు, భేదాలు ఉండవు. మేము ముస్లిమ్స్ని ప్రేమిస్తాము, మాకు మతం అన్న పేరు తెలియదు కాబట్టి మేము అందరినీ ప్రేమిస్తాం. ఒకే ఒక మాట ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున ప్రవీణ్ పగడాల గారిని చంపేశారు. చంపేసి యాక్చువల్గా చెప్పాలంటే చెప్పాలి ఓపెన్గా అని అంటే తప్పు చేశారు. ఇప్పుడు ఇది ఏమైపోయింది, ఇప్పుడు వరకు సైలెంట్గా ఉన్నారు అందరూ. ఇప్పుడు ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది బయటకు వస్తారు. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఇలాంటి చీప్ పనులు మానేయండి దయచేసి. చీప్ పనులు మానేసి చంపడాలు చంపుకోవడాలు అన్నది మానేసి ఒకడొకడు ప్రేమగా బతకండి రా నాయన. ఎందుకు వచ్చిన బతుకులు, బతికినంతకాలం సస్తే ప్రవీణ్ పగడాల లాగా చచ్చిపోవాలి. ఇంతమంది సంబంధం లేదు, వద్దు చప్పట్లొద్దు. దయచేసి ఒక మాట గమనించాలి ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారు వ్యక్తిగతంగా చాలా మందికి తెలియదు, ఎవరితోటి పెద్ద అంత రేప ఆయనకి ఎవరికీ లేదు. హీఈస్ ఇంటూ మీడియా అంతే. కానీ ఈ రోజు ఇంతమంది జనం రావడానికి గల కారణం ఏంటంటే just because of love, that is Christ love. We follow the love of Christ. We are the followers of Christ. We are not Christians, we are the followers of Christ. Christianity is not at all a religion, it's a relation. ఇది మేము పాటిస్తున్నాం కాబట్టి ఈ రోజు ఇంత కూల్గా ఉంది స్టోరీ, ఇంత కూల్గా ఉంది, ఇంతే కూల్గా ఉంటాం. ఎంతమందిని చంపేసినా అసలు చంపుతుంటే వస్తుంది ప్రాబ్లం. ఆనాడు స్టీఫెన్ గారిని చంపేసినందుకు వచ్చింది ప్రాబ్లం, ఆనాడు శిష్యులను చంపేసినందుకు వచ్చింది ప్రాబ్లం, తోమా గారిని చంపినందుకు వచ్చింది ప్రాబ్లం, ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిని చంపినందుకు ఇంకా ఎక్కువ ప్రాబ్లం. మా ప్రాబ్లం మేము we are not going to do any violence here. మేము ఎవరితోటి వైలెన్స్ చేయము. We only pray to the God who is most powerful. అర్థమవుతుందా? సంఘం ఏకంగా కూడి ఎక్కడైతే ప్రార్థిస్తుందో అక్కడ పునాదులు కదులుతాయి. We are going to do it. మేము ప్రార్థిస్తాం అంతే, ప్రార్థనతో మేము చేస్తాం. మాకు అందరూ కావాలి, భారతదేశంలో ఉన్న వాళ్ళు అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఇలా ఒకరినొకరు చంపుకోకండి దయచేసి. ఇలా చంపుకోవడం వల్ల వచ్చి ఆనందం ఏమీ లేదు. కానీ ఇప్పుడు చంపినోడు కూడా బాధపడుతూ ఉంటాడు, లోపల ఉంటుంది బాధ, చంపినోడు కూడా బాధ ఉంటది. ఆడు ఎంత మృగమైన ఏదో ఒక రోజున మారిపోతే రావాలి, వాడికి కూడా చావు అనేది ఉంటది. మేము అలా చావాలని కోరుకోం. మేము మేము అలా చావాలని కోరుకోం.
ఒకరిని తప్పు చేయడం అని నేర్పించలేదు, ఒకరిని ప్రేమం చేయని నేర్పించింది మాది. నిన్ను వల్ల నీ పొరుగుని ప్రేమించని ఈ ఒక్క మాటనే ఇంతమందిని ఇది చేసింది. ఆయన ప్రేమించింది కాబట్టి ఇంతమంది వచ్చారు. లేకపోతే ఆయన నిజమైన క్రైస్తవ లేకపోతే ఎవరు రాకపోతుండే. దేవుడు న్యాయం చేసే దేవుడు, ఆయన తప్పుని వెతికేది ఇది కాదు, ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు. ఈ రోజు ఇలా ఉన్నారు ప్రతి ఒక్క మనిషి అంటే దేవుడు నేర్పించిన ఒక ప్రేమ. తనకు తాను తగ్గించుకోండి, మమ్మల్ని హెచ్చించడానికి ఈ లోకానికి వచ్చిండండి. ఎక్కడ మాసిపోతారో, ఎక్కడ పురుగులతో ఉన్నారో వాళ్ళని ప్రేమించి వెతికిన దేవుడు. అది మాకు నేర్పించింది మా బైబిల్. దేవుడు ఎలాంటి అంటే ప్రతి ఒక్కరిని క్షమించేవాడు. ఇప్పుడు చంపింది కదా, ఆయనకు తెలుసు, ఆయన హృదయాన్ని ఫస్ట్ ఆయన పట్టిస్తుంది, నువ్వు చేసావు ఈ ద్రోహం అని. ఆయన ఎప్పుడు దేవుణ్ణి తెలుసుకొని నిలబడతాడో ఆయన పాపం క్షమింపబడుతుంది, లేదంటే ఆయన క్షమింపడానికి అర్హుడి కాదు. సో దేవుడు ప్రేమని నేర్పించింది కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు నిలబడతారు. ప్రేమ మా దగ్గర లేకపోతే ఇప్పటి వరకు ఎన్ని గొడవలో, ఎంత ప్రాణాలు పోతుండేనో, ఎంత మంది నశించిపోతుండేనో. అది కాదు, క్రైస్తవం అంటే ప్రేమ ఉంది. నీకేమైనా బాధ ఉంటే నిన్ను గురించి మనం ఆర్థికంగా సహాయం చేయకపోతే ప్రార్థించి మొలకరించి ప్రార్థిస్తాం, దేవుడు ఆయనను సహాయం చేయి. ఇది మనకు నేర్పించిన బోధ అనేది. అన్న వాళ్ళంటే ఇంకా గొప్ప గొప్ప సేవకులు లేస్తారు. ఇది దేవుడు వచ్చే సమయం. ఇది ఆయనకి, ఆయన కుటుంబానికి ద్రోహం కాదు, ఆశీర్వాదం. ఇది డైరెక్ట్ పరలోకంలో ఆయన ఉన్నాడు, ఆయన దేవుడితో మాట్లాడుతున్నాడు. ఎందుకు? దేవుడి కోసం హతసాక్షి ఉన్నాడు. ఇది అందరికీ దొరకదండి, చాలా తక్కువ మందికి. దేవుడి ప్రేమని తనకు తను త్యాగం చేసుకుని ఎవరు లోకంలో దేవుడి కోసం నిలబడతాడో ఆయనకు మాత్రం ఉంటది. ఎవరు ఏ సహోదరు ఇలా చేశారు కాబట్టి చేశారో వాళ్ళందరికీ కోరేది ఒకటే, ఎవరి మీద, ఏ క్రైస్తవం మీద, ఏ సంఘం మీద మీరు దాడి చేయకండి, మీకు రైట్స్ లేవు. ఆనాడు సీమోను దేవుడిని పట్టుకొని వెళ్ళే సమయంలో వచ్చినప్పుడు, దేవుడా నా దగ్గర కత్తి ఉంది, నిన్ను వీళ్ళని చంపను అంటప్పుడు దేవుడు ఒక మాట అంటారు, నువ్వు చంపేది కాదు, నేను అనుకుంటే నా దేవుడు నా దూతుల్ని పంపించాడా? నా తండ్రి అనుకుంటే ఈ రోజు ఏమైనా చేయగలడు. ఒక్క మాటతో, నోటి మాటతో భూమి ఆకాశాన్ని సృజించినండి ఆయన. ఇది కొట్టలేడా? ఒక రెప్ప కనుపు రెప్ప కొట్టక ముందే చంపేస్తాడు. ఆయన దగ్గర అలాంటి లేదు. ప్రేమ స్వరూపి ఆయన, ప్రేమ గల దేవుడు. అదిగా ఇది చెప్పేదేమంటే న్యాయం కావాలి. ఎవరినైనా నువ్వు తాగకనడం తప్ప, నువ్వు తిరుగుబోతుకు ఉండకనడం తప్ప, నువ్వు మంచిగా ఉండడం తప్ప, ఇది క్రైస్తవం దగ్గర ఉన్నది. ఎంతో మంది తాగి నశించిపోతున్నారు, వాళ్ళని మార్చాలనే ఈ ప్రభు కిందికి వచ్చింది. ఒకసారి మీరు చూడండి, మెట్రో నుంచి ఇక్కడ కింది దాకా ఎంతో మంది అన్నం లేక ఉన్నారు. వాళ్ళంటి వాళ్ళని పోషించే వాళ్ళు తప్ప, బట్టలు లేదని బట్టలు చేయడం తప్ప. తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకోకుండా రోషంగా పోతున్నావు అంటే అది నీకే నష్టము. నువ్వు ఫస్ట్ ఆలోచించు, నిల్చో.
ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది హత్య అంటారు, ముమ్మాటికి హత్య అంటారు, కానీ చాలా మంది రోడ్డు ప్రమాదం అంటారు, పోలీసులు కూడా రోడ్డు ప్రమాదం అంటారు. దీనిపై
ప్రవీణ్ పగడాల బ్రదర్ గారు ఒక మంచి జ్ఞాని అండి. ఆయన ఎంతో మరి జ్ఞానాన్ని మరి బైబిల్ చదివి భగవద్గీత, ఖురాన్ ఇలా ఎన్నో మతాలకి సంబంధించిన బుక్స్ చదివి ఆయన ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుని ఆయన డిబేట్స్ లో మరి పాల్గొనేవాళ్ళు. మరి ఇక్కడ ఇంతమంది అభిమానుల్ని మరి చూస్తున్నారు మీరంతా. ఒకవేళ మరి ఇది హత్య అని మరి మా అందరి అభిప్రాయం అయితే అది హత్యనే. ఎందుకంటే మీరు చూసుంటారు జరిగిన ఇన్సిడెంట్ లో మరి ఉన్న ఆ సిచ్యువేషన్, ఆ బైక్ కానీ, మరి ఆయనకి తగిలిన గాయాలు కానీ, మరి ఆ హెల్మెట్ పెట్టుకొని ఉన్న తలకి గాయాలు జరగడం అంటే అది చిన్న పిల్లవాళ్ళకి కూడా తెలుస్తుంది మరి ఇన్సిడెంట్ ఎలా జరిగి ఉంటది అని. గవర్నమెంట్ మరి అది పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా కంప్లీట్ గా బయటికి రాకముందే కూడా అది యాక్సిడెంట్ జరిగింది అని డిక్లేర్ చేయడానికి లేదు, కానీ వాళ్ళు అలా చెప్తున్నారు. దాన్నే మేము ఖండిస్తున్నాం. మరి పూర్తి వివరాలు మరి గవర్నమెంట్ దాన్ని సేకరించి దాన్ని బయటికి తీసి ఎలా జరిగింది, ఎవరు చేశారు, దాని వెనక ఎవరున్నారు అనేది మరి నివృత్తి పరచాలి అనేది మరి క్రిస్టియన్స్ గా మరి మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఎవరికి హాని చేసే మనిషి కాదు. మాకు కూడా పర్సనల్ గా ఆయన ఏమి ఎవరికి తెలియదు. ఇక్కడికి అభిమానంతో వచ్చిన వాళ్ళల్లో ఎవరికి కూడా మేబీ ఒక 10% ఆయన పర్సనల్ గా తెలుసుంటారు. కానీ ఆయన డిబేట్స్, ఆయన జ్ఞానము, ఆయన ద్వారా మేము విన్న ఆ ప్రీచింగ్స్ ద్వారా ఆయన మీద మేము అభిమానం పెంచుకున్నాం. మా జనరేషన్ లో వచ్చేసి ఆయనే మాకు ప్రస్తుతం ఇన్స్పిరేషన్ ఏమో. ఒక క్రిస్టియానిటీలో మరి మేము శాంతియుతంగా బైబిల్ పరంగా ఏ రకంగా నడవాలి అనేది మరి ఆయన ప్రీచింగ్స్ లో మరి ఎంతో మేము విని మరి మేము తెలుసుకున్నాం, ఎంతో ఇన్స్పైర్ అయ్యాం. మరి నేను చెప్పేది ఒకటి, మరి చేసింది ఎవరో చేపిచ్చింది ఎవరో, కానీ చనిపోయిన మరి ఆ ఒక్క వ్యక్తి చనిపోయినా ఆయనది ఆగదు. ఆయనలాగా ఎంతో మంది వందలు వేల మంది కూడా అలాంటి వాళ్ళు మరి తయారవుతారు అనేది కూడా గుర్తు పెట్టుకోవాలి ఆ చేసిన వాళ్ళు ఎవరైనా సరే. మరి మాలో యూనిటీ లేదు అంటారు. యూనిటీ లేకపోతే ఇంతమంది అభిమానులు, ఇంతమంది ఆయన కోసం ఎందుకు వస్తారండి? కాకపోతే క్రిస్టియానిటీలో శాంతియుతంగా వెళ్ళేది ఒక మార్గం మాకుంది కాబట్టి మేము అందరిలాగా మరి గొడవలు పెట్టుకొని ప్రొటెస్ట్లు చేసి అలాంటివి మేము చెయ్యం కాబట్టి మరి మాది ఇప్పటికీ కూడా మీరు చూస్తున్నారు అదే ఈ సిచ్యువేషన్. మరి మొన్న పీఠాధిపతుల్ని మరి కొట్టడం జరిగింది. అలాంటి టైంలో ఎంత నెగిటివ్ వచ్చినాయి. మరి మాలో అలా లేదు, మేమందరం కూల్గా వెళ్తున్నాం, ఆయన్ని చూస్తున్నాము, వస్తున్నాం, బాధపడుతున్నాం, ఎందుకు ఇలా జరిగింది అని మేము బాధపడుతున్నాం. అందుకే ఇలాంటివి ఇంకా ఏ పాస్టర్స్ కి కానీ, మత బోధకులకు కానీ, సేవ చేసే వాళ్ళకి కానీ, చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికి ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే మరి గవర్నమెంట్ ఇనిషియేటివ్ గా తీసుకుని మరి దీన్ని పూర్తిగా నైనా మరి దాన్ని నివృత్తి పరచాలని మరి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంకోటి మేడం, ఈ రోడ్డు ప్రమాదం జరిగిన కొన్ని విజువల్స్ ని పోలీసు వాళ్ళు చూపించడం జరిగింది.
ఏదైతే బుల్లెట్ బండి ఉందో ఆ బండికి మన హెడ్ లైట్ లేదు, ఆ సైడ్ ఇండికేటర్స్ ఎలాంటి లైట్స్ లేకుండా వెళ్ళాడు. ప్లస్ హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు బుల్లెట్ మీద వెళ్ళడం వెళ్ళవలసిన అవసరం ఏంటని కూడా చాలా మంది అంటున్నారు.
అది అంటే ఇక్కడ నుంచి వెళ్ళింది లేనిది ఇంకా మాకు కన్ఫర్మేషన్ లేదండి. కాకపోతే ఆయనకి మరి వెహికల్స్ ఉన్నాయి, ఫ్లైట్ లోనే వెళ్తుంటారంట ఎప్పుడైనా ప్రేయర్స్ కి. మరి ఇక్కడ నుంచి నిజంగా రాజమండ్రి వరకు బైక్ మీద వెళ్ళింది లేనిది మరి మాకైతే తెలీదు. కానీ మరి సీసీ కెమెరాలో విజువల్స్ చూసినప్పుడు ఆ హెడ్ లైట్ లేకుండా మరి ఆ లారీ పక్క నుంచి ఆయన తోసుకుంటూ వెళ్తున్నారు, బైక్ నడిపిస్తూ వెళ్ళినట్టుగా లేదు అది. అంతకు ముందే అటాక్ జరిగి ఆయన మరి చిన్నగా బైక్ ని నడిపించుకుంటూ వెళ్ళి మళ్ళీ స్టార్ట్ అయ్యారా, లేకపోతే మళ్ళీ అటాక్ జరిగి మరి ఆయన మళ్ళీ పడిపోయినారా, అదంతా మాకు క్లారిటీ లేదు. ఇవన్నీ విషయాలే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నివృత్తి చేయాలని మేము అడుగుతున్నాం. ఇంతవరకు మరి ఆ సీసీ కెమెరాస్ లో ఉన్న విజువల్స్ కూడా కంప్లీట్ గా ఏవి బయటికి తీయలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటికి రాలేదు. మరి ఇద్దరు ఇటు గవర్నమెంట్ అటు గవర్నమెంట్, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెండు గవర్నమెంట్స్ కూడా దీన్ని ఇనిషియేటివ్ గా తీసుకుని దీన్ని మరి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించాలని మేము కోరుకుంటున్నాం. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో ప్రస్తుతం ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే మరి క్రిస్టియానిటీకి సపోర్ట్ అంటారు. మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఉన్నారు. మేబీ అంత దూరం ఇది వెళ్ళకపోవచ్చు, వెళ్ళొచ్చు. కానీ మరి వాళ్ళు కూడా మరి క్రిస్టియన్సే అంటారు కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు మరి వాళ్ళు కూడా ఆలోచించాలి కదా. అందుకే క్రిస్టియన్స్ కి మరి సపోర్ట్ కావాలి, మంచి లీడర్స్ కూడా కావాలి అని మేము అనుకుంటున్నాం.